Hi friends, welcome back to Telangana Jobs YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటి అంటే పొలిటికల్ సైన్స్ రికార్డ్ ఎలా రాయాలి అని ఒక వీడియో నేను మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తెలంగాణ జాబ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రికార్డ్లో ఏంటంటే ఒక్కొక్క చాప్టర్ ఒక్కొక్క వీడియో లాగా పెడతాను. మొత్తం ఫైవ్ చాప్టర్స్ ఉన్నాయి. ఫైవ్ చాప్టర్స్ కూడా ఒక్కొక్క వీడియో లాగా పెడతాను. వీడియో మొత్తం చూసి నచ్చితే please do like, share and subscribe to Telangana Jobs. Thank you all, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hi friends, very good morning అందరికీ. ఈరోజు మన టాపిక్ ఏంటంటే పొలిటికల్ సైన్స్ chapter two, ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలు. దీనికి సంబంధించి ఫుల్ వీడియో రికార్డ్ మీకు చెప్పినట్టు పార్ట్ వైజ్ నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Telangana jobs YouTube channel subscribe చేసుకోండి. ఫస్ట్ డీటెయిల్స్ వచ్చేసి రికార్డ్ డీటెయిల్స్ అనమాట. Hall ticket number, name, roll number, college name, record ఏంటి అనేసి ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి ఇండెక్స్ అనమాట, టాప్ సబ్ టాపిక్స్ ఇవన్నీ కూడా క్లియర్గా రాస్తే ఏమవుతుందంటే రికార్డ్ కరెక్షన్ చేసే వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అండ్ క్లియర్గా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరు రికార్డ్ స్టార్ట్ చేసే ముందు ఇండెక్స్, మీరు ఏ college, hall ticket number, ఏ ఇయర్ అని క్లియర్గా రాసిన తర్వాత ఇలా టాపిక్ స్టార్ట్ చేయండి. మీరు టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఒక పేజ్లో, స్టార్టింగ్ పేజ్లో ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలు అని టాపిక్ స్టార్ట్ చేశారనుకో, కరెక్షన్ చేసే వాళ్ళకు కూడా ఓకే, టాపిక్ నేమ్ కూడా నీట్గా ఉంది, మార్క్స్ ఎక్కువ పట్టడానికి అవకాశం ఉందని చెప్పి మార్క్స్ వేయడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ పేజ్లో మీరు రికార్డ్ అనేది స్టార్ట్ చేయండి. దాన్ని బట్టి మీకు మార్క్స్ అనేవి ఎక్కువ పడతాయి అన్నమాట. ఇప్పుడు ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలు అంటే చాలా వరకు మనకి ప్రాథమిక హక్కులు ఏమేమి ఉన్నాయి, ఆదే ఆదేశిక సూత్రాలని మనల్ని ఏ టైంలో అంటారు, మనకి ఎలా యూజ్ అవుతాయి అన్నీ కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. ఫస్ట్ హక్కుల చరిత్ర అని ఉంటుంది అనమాట. ఇంట్రడక్షన్ తర్వాత హక్కుల చరిత్ర అని ఉంటుంది. దాని తర్వాత హక్కులు ఏ విధంగా మనకు ఉపయోగపడతాయని క్లియర్గా రాసి చూపించాను. మీకు గనక ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ ఈ వీడియోస్ చూడండి. మీరు వీడియోస్ చూస్తున్నారు, కింద నాకెందుకో వీడియో తీసేటప్పుడు క్లారిటీగానే ఉంది, తర్వాత ఎడిట్ చేసేటప్పుడు కొంచెం క్లారిటీ తగ్గినట్టు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్తే దాన్ని బట్టి నేను ఇంకా క్లారిటీ పెంచుకోవడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి పన్నెండవ రాజ్యాంగ సవరణ, తర్వాత పార్లమెంట్, ఇదంతా కూడా ఉంటుందన్నమాట. మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగానే ఉంది అనుకుంటున్నాను. దీని తర్వాత దాని కింద టాపిక్స్ అన్నీ కూడా ఉంటాయి. మీకు ఒకవేళ ఈ రికార్డ్ కావాలి అనుకుంటే, అంటే సేల్ చేయడానికి కాదు, ఒక పీడిఎఫ్ రూపంలో కావాలి అనుకుంటే నాకు చెప్పండి. ఈ సిరీస్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను విత్ ఇన్ ఒక వన్ వీక్ ఆర్ ఒక వన్ మంత్లో నేను పీడిఎఫ్స్ అనేవి చేసి మీకు వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మన వాట్సాప్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ అబౌట్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. లైఫ్ లాంగ్ మీకు యూజ్ అవుతుంది కాబట్టి మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే టాపిక్స్ ఇలానే చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు నేను వీడియో అప్లోడ్ చేసే టైంకి కొంచెం బిజీగా ఉన్నాను. అయితే ఫెస్టివల్ తర్వాత ఫోర్త్ అంటే ఫోర్త్ టాపిక్ అప్లోడ్ అవుతుంది, లేదా ముందే అప్లోడ్ అవుతుంది. టైమింగ్స్ అయితే చెప్పలేను, కానీ వీడియోస్ అయితే వన్ టూ డేస్ అంతకంటే ఎక్కువ అప్లోడింగ్ అవ్వకుండా ఉండవు. నిన్న కూడా మీరు శివ లైవ్ చూసారు కదా, నిన్న శివ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాడు నేను సోషల్ మీడియా ఛానల్లో. నాకు కొంచెం ఫీవరిష్గా ఉండి వామిటింగ్స్ ఇవి ఇదవుతుంది కాబట్టి వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. ఇవాళ ఈ వీడియో ఎడిట్ చేసి నేను పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేశాను కాబట్టి ఇలాగే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఫ్యూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో యూపీఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఇప్పుడు నేను పెట్టబోయే టాపిక్స్ అన్నీ కూడా చాలా వరకు మనకి పాలిటీలో ఒక మేజర్ రోల్ ప్లే చేస్తాయన్నమాట. అలాగే ఆప్షనల్ తీసుకున్న వాళ్ళకి, జనరల్ స్టడీస్ వాళ్ళకి ఈ టాపిక్స్ అన్నీ ఓకే, కానీ యూపీఎస్సి మెయిన్స్లో ఆప్షన్ తీసుకున్న వాళ్ళకి మాత్రం Indian political thought, political political thinkers అవన్నీ యూజ్ అవుతాయి. నాకు ఫైనల్ ఇయర్ మెటీరియల్స్ అన్నీ ఇక్కడ ఉన్నట్టున్నాయి, అవి నేను తీసుకొని మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ నా దగ్గర లేకపోతే ఒకవేళ బై చేసి నేను తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే మన యూపీఎస్సికి హిస్టరీ పరంగా ఓన్లీ ఫర్ హిస్టరీ అంటే జనరల్ స్టడీస్లో only for history, only for economy, only for polity, only for అంటే ఒక్కొక్క టాపిక్ సంబంధించి general studies one, general studies two, general studies three, general studies four వీటికి సంబంధించి నేను సపరేట్ సపరేట్గా ఒక వీడియోస్ అనేది చేస్తాను. ఆ షెడ్యూల్స్ కూడా మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోస్లో చెప్పడానికి చెప్పడానికి నేను ట్రై చేస్తాను చెప్పడానికి నేను ట్రై చేస్తాను. నాకు కొంచెం వాయిస్ ప్రాబ్లం ఉంది, అందుకే వాయిస్ తడబడుతుంది. ప్లీజ్ కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఎవరికైతే ఎడ్యుకేషన్ ఛానల్లో కాంపిటేటివ్ వరల్డ్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అని మీకు ఒక ఐడియా అనేది ఇస్తాను. అలాగే మన కాంగ్రెస్ గవర్నమెంట్ రీసెంట్గా సిక్స్ గ్యారంటీస్ గురించి అప్లికేషన్స్ మీకు చెప్పింది కదా, అప్లికేషన్స్ ఫామ్ ఎలా ఉంటుంది ఏంటి, ఆ సిక్స్ గ్యారంటీస్ ఏంటి అని కూడా నేను ఒక లైవ్ అయితే చేశాను లైవ్ అయితే చేశాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ లైవ్ లింక్ పైన ఐకాన్స్ ఐకాన్స్లో ఎండ్ video end video end కార్డ్స్లో ఇస్తాను. అదే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇస్తాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. యూపీఎస్సీకి ఎవరైతే ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో ప్రాసెస్ ఏంటి అని కూడా నేను వీడియో లైవ్ వీడియో ఒకటి చేశాను. అది ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడండి, నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎందుకంటే two thousand twenty three twenty ఫోర్లో మనకి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయని నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అలాగే ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడు అంటే ప్రజెంట్ మాతో పాటు గ్రూప్ వన్ రాసిన వాళ్ళు కానీ లేక లేకపోతే ఇప్పుడు కోచ్ అప్పుడు కోచింగ్ తీసుకోలేకపోయాము, ఇప్పుడు కోచింగ్ తీసుకొని మేము జాబ్ కొట్టాలి అనుకున్న వాళ్ళకి కానీ B C studies B C study circle last year మనకి నోటిఫికేషన్ ఇచ్చినట్టే మళ్ళీ ఈ టైంలో నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా అప్లికేషన్ ప్రాసెస్ నేను ఒక టూ డేస్ ఆర్ త్రీ డేస్లో అప్లోడ్ చేస్తాను. సంక్రాంతి తర్వాత వెయిట్ చేస్తూ ఉండండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకొని B C study circle free books, free coaching తీసుకోవాలి అనుకున్న వాళ్ళు అందరూ కూడా వెయిట్ చేయండి. ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఏంటంటే, మనకి బీసీ స్టడీ సర్కిల్ మొత్తం ముప్పై మూడు జిల్లాలు అయితే లేవు. అక్కడ కొన్ని ఒక సెలెక్టివ్ జిల్లాలు మాత్రమే ఇచ్చాడు. ఆ జిల్లాల్లో ఉన్నవాళ్ళు లేకపోతే అక్కడి నుంచి అక్కడికి ట్రావెలింగ్ చేయగలము అనుకుంటేనే మీరు అప్లై చేసుకోండి. లేదు ఆన్ లేదు మేము ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటామంటే group one, group two, group three, group ఫోర్కి సంబంధించి మాస్టర్ యాప్ అనే ఒక యాప్ ఉంది. జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెడితే మీకు one year coaching, video classes and P D Fs అన్నీ కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేస్తారు. వాటి డీటెయిల్స్ కావాలి అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను. నాకు తెలిసిన వరకు బెస్ట్ సజెషన్ ఏంటి అంటే బీసీ స్టడీ సర్కిల్ అనేది గవర్నమెంట్ వెబ్సైట్ కాబట్టి, గవర్నమెంట్ నుంచి ఫ్రీ కోచింగ్ కాబట్టి మీకు వీలుంటే అక్కడ కోచింగ్ జాయిన్ అవ్వండి. లేదు మేము వెళ్ళలేము అంత దూరము, లేకపోతే మాకు ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా మీరు మాస్టర్ యాప్ అనేది ట్రై చేయాలి. యాప్ లింక్ నేను యాప్ డీటెయిల్స్, ఎవరు కోచింగ్ ఎవరు ఇస్తున్నారు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. మీకు యూస్ఫుల్ అవుతాయి కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసి రెడీగా పెట్టుకోండి. మొత్తం ముందు ముందు చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఈ రికార్డ్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ జాగ్రఫీ రికార్డ్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. జాగ్రఫీ రికార్డ్ అప్లోడ్ చేసే ముందు ఫస్ట్ ఒక four hundred five hundred bits వరకు ఒక నోట్ ఒక నోట్ రూపంలో నేను రాశాను. ఆ బిట్స్ అనేవి మీకు అప్లోడ్ చేస్తాను జస్ట్ మోడల్ వైజ్, ఎందుకంటే ఆ బిట్స్ నేను రాసి టూ ఇయర్స్ అవుతుంది. బిట్స్ ఇలా రావచ్చు అని జస్ట్ మోడల్ వైజ్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. మీరు మళ్ళీ మీరు చెప్పిన దాంట్లో ఒక బిట్ కూడా కలవలేదు అని మాత్రం అనొద్దు. జస్ట్ మోడల్ వైజ్ మాత్రమే మీకు బిట్స్ అనేవి అప్లోడ్ చేస్తాను. అవి మీకు యూజ్ అవుతాయని అనుకుంటూ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా అలాగే నా దగ్గర first B A first year, second year, final year, first semester to sixth semester question papers అయితే ఉన్నాయి. ఆ క్వశ్చన్ పేపర్ వీడియోస్ కూడా ముందు ముందు నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. పీజీ అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఫెస్టివల్ తర్వాత అప్లోడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి. మీరు ఈ రికార్డులో కనుక స్టార్టింగ్లో చూస్తే ఫస్ట్ పాయింట్ ప్రాథమిక హక్కులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయని కూడా క్లియర్గా మీకు రాసి ఇచ్చారు. రాసి చూపించాను కదా, క్లియర్గా చూడండి ఒకసారి. ఈ రికార్డ్ మొత్తం మీకు ప్రాపర్గా అర్థమైతే మీరు సెమిస్టర్ వైజ్ కానీ లేకపోతే ఫ్యూచర్లో కాంపిటేటివ్లో కానీ ఒక మంచి స్కోర్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ విధంగా రాస్తే మనకి పాలిటీలో టోటల్ సెమిస్టర్ ఎగ్జామ్ మొత్తంలో టాప్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే నాకు ఈ ఫార్ములా వర్కౌట్ అయింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. ఎవరైనా యూస్ఫుల్ అయింది అనుకుంటే ప్లీజ్ కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇలాగే ముందుకు తీసుకెళ్తూ ఉండండి. ఇందాక నేను ఒక విషయం చెప్తున్నాను కదా, ఏంటి అంటే B A first year to final year six సెమిస్టర్స్కి సంబంధించి క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. ఈ విషయంలో మీ ఒక చిన్న సజెషన్ కావాలి. ఏంటి అంటే B A first year to second year final year all papers కలిపి ఒక వీడియో లాగా పెట్టాలా, లేకపోతే first year to second year ఒక video, second year to final year ఒక వీడియో పెట్టాలా అని నాకు ఒక క్లారిటీ ఇస్తే నేను వీడియోస్ అనేవి మేక్ చేసి మీకు పెడతాను. దగ్గర దగ్గర మనము పండగ తర్వాత రిలీజ్ చేయాలనుకునే టాపిక్స్ ఒక పదను పది వరకు ఉన్నాయి. మీకు ఇంతకుముందు చెప్పినట్టే పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి అంటే ఎలా ప్రాసెస్ ఎలా ఉంటుందని ఒక లైవ్ అయితే ప్లాన్ చేస్తున్నాను. ఆ లైవ్ కనుక సక్సెస్ అయితే మీకు ఇంటి అంటే కన్ఫర్మ్ అయితే నేను ఇంటిమేట్ అయితే చేస్తాను. ఇంకా మీరందరూ ఎలా ప్రిపేర్ అవుతున్నారు, ఎక్కడెక్కడ కోచింగ్ తీసుకుంటున్నారు, ఇంకా ఎలాంటి మెటీరియల్ లేకపోతే ఎలాంటి సజెషన్స్ కావాలి, కొంచెం మన వాట్సాప్ ఛానల్కి మీరు మెసేజ్ చేస్తే ఖచ్చితంగా నేను ఆ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మన పొలిటికల్ సైన్స్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే దీన్ని అర్థం చేసుకున్నంత, అంటే ఈ టాపిక్ని అర్థం చేసుకున్నంత వేరే ఏ టాపిక్ కూడా అంత క్లారిటీగా మనకు అర్థం అవ్వదు. అంత క్లారిటీగా మనకి ఏ కాంపిటేటివ్ వాళ్ళు అర్థం కాదు. జస్ట్ ఒక్క టాపిక్ అంటే ఇప్పుడు మన ఇంట్రడక్షన్ భారత రాజ్యాంగం మరియు రాజ్యాంగ అభివృద్ధి అని టాపిక్ ఏదైతే ఉందో దానికి అన్నిటికీ కూడా లింక్ లింక్ అయి ఉన్నాయి లింక్ అయి ఉంటాయి అన్నమాట. ఈ టాపిక్స్ అన్నీ కూడా భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయి, అలాగే ఆదేశిక సూత్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా లింక్ అయ్యి ఉండడం వల్ల మీకు టాపిక్స్ అనేవి చాలా యూస్ఫుల్ అండ్ క్లియర్గా అర్థమవుతాయని నేను అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ చూసారు కదా, పంతొమ్మిదవ రా ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ, ముప్పై రాజ్యాంగ సవరణ నివేదికలు, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా మీరు చదువుకుంటే ఫ్యూచర్లో మనకి కాంపిటేటివ్ వరల్డ్లో ఎక్కువ మార్క్స్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసి రికార్డ్ వీడియో రికార్డ్ చేసి ఎవరు అయితే ఇవ్వలేదు. అఫ్కోర్స్ చాలా వరకు ఎడ్యుకేషన్ ఛానల్స్ ఉన్నాయి, ఎవరి వీడియో ప్రజెంటేషన్ వాళ్ళది కాబట్టి అలాగే అలాగే ఉంది.
నా వరకు నాకు ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనిపించింది కాబట్టి కొంచెం లాంగ్ వీడియోస్ అనేవి పెడుతున్నాను. నేను ఎంత సైజ్ తగ్ అంటే ఎంత డ్యూరేషన్ తగ్గిద్దాం అనుకున్నా కూడా ఆ డ్యూరేషన్ అనేది తగ్గట్లేదు. ఏ పాయింట్ ఎక్కడ కూడా కట్ చేయడానికి రావ అంటే కట్ చేయడం అవ్వట్లేదు. ఎవ్రీ పాయింట్ ఇప్పుడు నేను ఈ వీడియోలో పెట్టిన ఎవ్రీ పాయింట్ కూడా చాలా వరకు ఇంపార్టెంటే. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ యూత్కి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది కదా, జాబ్ క్యాల్ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి. చూద్దాం అది కూడా ఎంతవరకు వస్తుందో. యూపీఎస్సీ యూపీఎస్సీ లాగా వీళ్ళు కూడా జాబ్ క్యాలెండర్ కనుక ఇస్తే మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.